క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి, నేను అస్సలు ఊహించలేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను చాలా తక్కువ అమౌంట్తో ఇవన్నీ ఎక్కడ తీసుకున్నాను, అలాగే మనకి పండగ వస్తుంది కదా, మా అమ్మాయి కోసము నా కోసం అయితే కొన్ని వస్తువులు తీసుకున్నానండి. అదైతే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి ఎంత కాస్ట్ పడింది, ఎంత తక్కువలో నేను తీసుకున్నాను అని మీకు చెప్తానండి. మీకు కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు కూడా కొనుక్కోవచ్చు, అందుకనే నేను ఇప్పుడు చెప్తాను. చూడండి, ఫస్ట్ అయితే ఇది వచ్చేసి నా సారీ, ఇది తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇవి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి జ్యువెలరీ సెట్ అనమాట, అంటే నెక్లెస్ సెట్. ఇది వచ్చేసి లంగా ఓణి అండి, లెహంగా లాగా కూడా వేసుకోవచ్చు. ఇది నేను కొనే కొన్నాను ఎప్పుడంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే కొన్నానండి. అయితే ఒకే ఒకసారి వేసుకుందండి, తర్వాత అలాగే పక్కన పెట్టేసింది. ఇప్పుడైతే తనకి ఏంటంటే వేసుకోవాలనిపించినా కూడా ఈ కలర్ అయితే చాలా బాగుంది. కానీ దీనికి ఏంటంటే కలర్ కాంబినేషన్ అనేది ఎలా వచ్చిందంటే బ్లౌజు, అలాగే దీనికి ఓణి వచ్చింది కదా, దానికి ఓణి వచ్చేసి గోల్డ్ కలర్ వచ్చిందండి. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా గోల్డ్ కలర్, అలా వచ్చిందనమాట. అందుకని అమ్మాయి ఏమనిందంటే నాకు నచ్చలేదు మమ్మీ అనింది. దానికోసము నేనైతే చున్నీ సపరేట్ గా తీసుకున్నాను, అలాగే దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా తీసుకున్నాను. చూడండి ఇప్పుడైతే చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. నాకైతే రెండు వందల యాభై రూపాయల కంటే తక్కువే పడింది, రెండు వందల ముప్పై ఐదు రూపాయల పైనేమో పడింది. అయితే బ్లౌజ్ పీస్ వచ్చింది, నేను కుట్టాను. చూడండి వర్క్ అయితే చాలా బాగుందండి, నైస్ గా ఉంది. అలాగే ఎక్కడ కూడా పోగులేమి బయటికి రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. హ్యాండ్స్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేసింది. బ్యాక్ వైపు కూడా బాగా వచ్చింది వర్క్, హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది. అయితే నేను అనుకోలేదు ఇంత బాగా వస్తుందని, చూస్తుంటాను కానీ ఎప్పుడు బుక్ చేయలేదండి. ఇదే ఫస్ట్ టైము మీషోలో బ్లౌజ్ పీస్ తీసుకోవడము. నేను ఊహించిన దానికంటే కూడా చాలా బాగానే వచ్చిందండి. రెండు వందల యాభై రూపాయలకి ఏమొస్తుందండి, చాలా మంచిగా వచ్చింది బ్లౌజ్ అయితే. ఫ్రంట్ కి కూడా వర్క్ చాలా బాగా వచ్చిందండి. నేను ఏం చేశానంటే ప్రిన్సెస్ కట్ పెట్టేశాను, ఫ్రంట్ కి రౌండ్ నెక్ అయితే పెట్టాను, చాలా బాగుంది. మీరు ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చండి. మీషోలో అయితే బ్లౌజ్ పీసెస్ అయితే చాలా బాగుంది. అలాగే నేను నా శారీకి బయట వేయించుకున్నాను వర్క్, అది ఎలా ఉందని చూపిస్తాను, ఇది కూడా చూడండి. రెండింటికి డిఫరెంట్ అయితే చాలా ఉంది, అంటే బాగలేదని కాదు, చాలా బాగుందండి. ఈ వాణి అయితే దానికి మ్యాచింగ్ అంటే గోల్డ్ కలర్ వచ్చింది కదా, గోల్డ్ అయితే అంత బాగుండట్లేదని నేనైతే గ్రీన్ కలర్ లో ఇలా తీసుకున్నానండి. ఈ సైడ్ మొత్తం కూడా కట్ వర్క్ వచ్చేసింది, మొత్తం వాణి చుట్టూ కూడా కట్ వర్క్ వచ్చిందండి. అలాగే సెంటర్ లో చూడండి గోల్డ్ కలర్ లో చిన్న చిన్న పూసలు అయితే వచ్చాయి, అంటే ముత్యాలు లాంటివి చిన్న చిన్న పూసలు గోల్డ్ కలర్ లో వచ్చింది. అలాగే చిన్న చిన్న వర్క్ కూడా ఉంది దానిపైన, వర్క్ వచ్చేసి దానిపైన పూసలు వచ్చాయి అన్నమాట. ఇది కూడా నేను మీషోలో తీసుకున్నానండి. నాకు ఎంత అయితే ఆరు వందల యాభై రూపాయలు ఆరు వందలు అయితే పడింది అనమాట. చాలా బాగుంది వాణి కూడా, లంగా వాణికి అయితే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయిందండి, సూపర్ గా ఉంటుంది వేసుకుంటే. ఇది వేసుకున్నాక నేను షార్ట్ వీడియోలో పెడతాను, మీకు ఎవరికైనా నచ్చితే చూ చూసి మీరు కూడా మీషోలో చెక్ చేసి తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే లంగా ఓణి కొంటే సరిపోతుందండి. మళ్ళీ దానికి జ్యువెలరీ సెట్ కూడా కావాలి కదా, అది కూడా కొన్నాను చూడండి. నేనైతే ఈ జ్యువెలరీస్ కూడా నేను ఎప్పుడు ఆర్డర్ పెట్టుకోలేదండి. ఒకసారేమో పెట్టాను, నాకు అంత బాగా అనిపించలేదు. అంటే ఎలా ఉందంటే చూడ్డానికి ఏమో కొంచెము ఆ రెడ్ కలర్ లో వచ్చింది, గోల్డ్ కలర్ లో కాకుండా కొంచెం రెడ్ గా వచ్చింది అనమాట. అలాగే వస్తుందో ఏమో అని డౌట్ మీద అయితే ఆర్డర్ చేశాను, కానీ అలా అయితే రాలేదండి. చాలా బాగా వచ్చింది. సేమ్ మనకి మన దగ్గర గోల్డ్ ఉంటుంది కదా, గోల్డ్ ఎలా అయితే ఉందో ఇది కూడా సేమ్ అలాగే ఉందండి. ఆ చెవిట్లోనివి కూడా చాలా బాగా వచ్చాయి. మీకు వేసి చూపిస్తా చూడండి దగ్గరగా ఎలా ఉందంటే, మనకి చూస్తున్నారు కదా, సేమ్ మనం గోల్డ్ ఎలా అయితే వేసుకుంటామో అలాగే ఉంది. చాలా చాలా బాగుంది వేసుకున్నాకైతే. నేను అసలు నమ్మలేదు. నాకు ఎంత పడిందంటే రెండు వందల యాభై రూపాయలే కదా, ఏముందిలే అంత బాగా రాదు అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చిందండి. రెండు వందల యాభై రూపాయలకి ఇంత మంచి క్వాలిటీ అంటే సూపర్ అసలు. ఇక్కడ సెంటర్ లో అయితే లక్ష్మీదేవి రూపు వచ్చింది కదా, మనకి హెయిర్ రింగ్స్ కూడా సేమ్ అలాగే వచ్చాయండి. లక్ష్మీదేవి రూపుతో వచ్చేసింది చూడండి, చాలా చాలా బాగుంది. అంటే మనకి నెక్ సెట్ కి మనకి హెయిర్ రింగ్స్ కి చాలా బాగా మ్యాచ్ అయిపోయింది. ఓకేనా? మీషోలో అయితే చాలా బాగున్నాయండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్, తర్వాత వచ్చేసి ఓణి, తర్వాత ఈ నెక్ సెట్ అనమాట. ఈ మూడు కూడా చాలా సూపర్ గా వచ్చాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కొనుక్కోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఈ సారీ చూపిస్తున్నాను కదా, ఇదైతే నేను మీషోలో అయితే తీసుకోలేదండి. నేను ఎప్పుడు కానీ ఎక్కడెక్కడ తిరిగినా ఎక్కడికి వెళ్ళినా సరే నాకు శుభమస్తు షాపింగ్ మాల్లోనే చీరలు అయితే నాకు పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతాయండి. చీరలు కానీ డ్రెస్సులు కానీ నేను అక్కడే తీసుకుంటాను. ఇది కూడా నేను శుభమస్తు షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నానండి. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చింది. ఇలా నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి బయట వర్క్ వేయించుకున్నాను. చూస్తున్నారు కదా, సింపుల్ గా వేసానండి. నాకు హెవీ వర్క్ అయితే ఏమి ఇష్టం ఉండదు, ఇలా సింపుల్ గా వేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు ఎంత పడింది అంటే ఐదు వందలు ఏమో, ఐదు వందలు పడిందండి. ఐదు వందలు తీసుకున్నారు వర్క్ కోసము. ఇలా బ్యాక్ కి వేశారు, హ్యాండ్స్ కి వేశారు, ఫ్రంట్ కి మొత్తం కూడా సింపుల్ గానే వేశారు. అయినా ఐదు వందలు పడింది నాకు. అయితే నేను ఇందాక చెప్పాను కదా, ఈ వర్క్ కి అలాగే మీషోలో తీసుకున్నాం కదా బ్లౌజ్, ఆ వర్క్ కి తేడా ఉంది అనుకొని చూడండి. ఈ వర్క్ ఇంకా లుక్ బాగా కనిపిస్తుంది అనమాట. అంటే ఇది కొంచెం పలచగా ఉన్నట్టు ఉంది వర్క్, ఇదైతే కొంచెం తిక్కుగా ఉందన్నమాట. అంటే వేసిన వర్క్ కూడా ఇది తిక్కుగా ఉంది, ఇది వచ్చేసి కొంచెం పలచగా అంత ఇదిగా లేదు. అయితే మీషోలో తీసుకున్నది రెండు వందల యాభై రూపాయలకి ఆ క్వాలిటీ వచ్చింది అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఏదైనా శారీ మీదకి ఇలాంటి బ్లౌజులు ఆర్డర్ పెట్టుకోవాలంటే పెట్టి చూడండి, చాలా బాగానే వస్తున్నాయి. నేను కూడా ఇంకా ఒక రెండు మూడు శారీస్ అయితే ఉన్నాయి, పెడతాను. పెట్టినప్పుడు మీకు చూపిస్తాను మళ్ళీ ఎలా ఉంది ఏంటి అనుకొని. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.